నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి సబ్ జైలు ఆవరణలో ఉచిత గుండె వైద్య శిబిరానికి విశేష స్పందన. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి సబ్ జైలు నందు శనివారం సబ్ జైలు సూపరింటెండెంట్ మహేశ్వరుడు అధికారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత గుండె వైద్య శిబిరానికి విశేష స్పందన వచ్చింది. ముందుగా ఉచిత గుండె వైద్య శిబిరానికి ఆరవ అదనపు జిల్లా జడ్జి శ్రీహరి ప్రారంభించారు. అంతకు మునుపు ఆరవ అదనపు జిల్లా జడ్జి సబ్ జైలును తనిఖీ చేశారు. అక్కడ జైలు ఖైదీలతో కాసేపు ముచ్చటించారు. అనంతరం వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం జైలు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఉచిత గుండె శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం జిల్లా ఆరవ అదనపు జిల్లా జడ్జి శ్రీహరి మాట్లాడుతూ సబ్ జైలు అధికారులు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం హర్షణీయమని, ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ చేపడుతూ ప్రజలకు అండగా ఉండాలని తెలిపారు. అనంతపురం కిమ్స్ సవేరా హాస్పిటల్ వారు ఈసీజీ, రక్త, మధుమేహ నమూనా పరీక్ష తదితర పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సబ్ జైలు సూపరింటెండెంట్ మహేశ్వరుడు, ఆరవ అదనపు జిల్లా జడ్జి శ్రీహరి, మండల లీగల్ సెల్ న్యాయవాది గంగాధర్ కుమార్, గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షుడు Vijayabhaskar, Savera hospital doctor Ram Kumar, Guthikota guide Ramesh, hospital manager Ramesh, court typist Sadiq, సామాజిక కార్యకర్త ఆటో నజీర్, కళాకారుడు విజయ్ కుమార్, జైలు సిబ్బంది, కోర్టు సిబ్బంది, పుర ప్రజలు పాల్గొన్నారు.
ఇట్లాంటివన్నీ ఉన్నాయా?
ఎప్పటి నుంచి? 6, 7 నుంచి ఉన్నారా?
అవును.
ఇంకా ఈ గంజాయి కేసులు ఎవరున్నారు?
ఏ నలుగురు వారమే
చేతులు ఎత్తు గంజాయి దాంట్లో ఉన్న ఎవరు?
నీ కార్డు.
నీ పేపర్
పామిడి.
ఎన్డీపీఎస్ కాదు, ఐపీసీ ఉంది. 187.
బిఎన్ఎస్.
187 ఏంటి సార్ అది? ఏం చేసావు నువ్వు?
గంజాయి కేసు.
గంజాయి.
బిఎన్ఎస్.
బిఎన్ఎస్లో ఉందా అది?
నా బుక్ అండి.
రండి.
Next time.
ఇంకా మిగతా వాళ్ళు బాగానే ఉన్నాయి మీ అందరికి ఇక్కడ?
అంతే సార్.
భోజనం అది బాగానే ఉంటుందా? అందరికీ లాయర్లు ఉన్నారు కదా? ఎవరికైనా లాయర్ లేకపోతే చెప్పండి, తీసి పెడతారు. గవర్నమెంట్ దీంతోనే పెడతారు. మీరు డబ్బులు ఏం పే చేయక్కర్లేదు, అవసరమా? ఫ్రీగానే పెడతారు. మీ ఇద్దరు ఏంటి?
చోరీ కేసు సార్, రైల్వే చోరీ కేసు సార్. అడ్మిట్ అయిపోతారు సార్.
ఆహా.
ఇక్కడ నుంచి
వాళ్ళిద్దరికి టెస్ట్ కాలేదు.
టెస్ట్ కాలేదు.
మా శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మా మండల న్యాయ సేవా సమితి ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన సబ్ జైల్ అధికారి వారికి మా ధన్యవాదాలు. ఇందాకనే మా చైర్మన్ గారు శ్రీహరి గారు, అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఇందాక విజిట్ చేసి వెళ్ళారు. ముఖ్యంగా ఈరోజు ఈ ఆరోగ్య విషయమై ఈ క్యాంపు నిర్వహించడం ఎంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇలాంటి టెస్టులు చేసుకోవాలంటే పేదవారికి మరియు డబ్బు లేని వారికి చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఈ కార్యక్రమాన్ని ఈ సబ్ జైలు ఆధ్వర్యం ద్వారా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళు చేసిన టెస్టులన్నీ చేసుకొని వాళ్ళ ఆరోగ్య పరీక్షలు పరీక్షించుకొని వారికి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ తర్వాత వాళ్ళు వైద్య సహాయం తీసుకోవడానికి చాలా అందుబాటులో ఉంటుందని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ ఈ వైద్య పరీక్షల్ని నిర్వహించుకొని మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు ధన్యవాదాలు.
జైలు స్టాఫ్ మేమందరం కృషితో మీకు ఈ సేవలు అందజేయడం జరిగింది. ఓకే.
అందరు ఇక్కడే ఉన్నాం మమ్మీ. ఈరోజు లేదు హాస్పిటల్కి పోయింది. అన్నిటి అందుకే కదా నీకు పిలిపించింది. మా ఇక్కడ కాదు మమ్మీ, మన కోర్టులో వెనకల. అవునా? ఈ హాస్పిటల్ కాడ మీటింగ్లో ఉన్నాను. ఆ.
కానీ ఉచితంగా ఇక్కడ మీరు చేయించుకుంటున్నారంటే మీకు మీ ఫ్యామిలీకి 3500 ఒక నెల అంతా మీకు ఖర్చులకు వస్తాయి. ఎంతో అద్భుతమైన సేవ ఇది. కంపల్సరీ ఏ హాస్పిటల్ పైన ఈ టెస్ట్ ఖచ్చితంగా 3500 అవుతుంది అనమాట. ఖచ్చితంగా మీరు చేయించుకొని ఇంకా మీ వాళ్ళకు తెలియజేసి ఆరోగ్యంగా ఉండాలని జిల్లా మన గుత్తి జైలు అధికారుల తరఫున మేమందరూ కోరుతున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమాలతో ఎప్పుడు గుత్తి సబ్ జైలు అధికారులు, స్పెషల్ జైలు ఉపకారాగారం గుత్తి ఎంతో పేరుంది దీనికి.
ముందు లేడీస్ అయిపోయింది.
ఇక్కడ పాలెగాళ్ళు, స్వాతంత్ర సమరయోధులు అందరూ ఉన్నారు ఇక్కడ.
Claps, claps. Guthikota guide Ramesh.
మీ ఇంకా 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 సామాజిక దృక్పథంతో ఏం చేయాలో చెప్తే మా గుత్తి ప్రజలంతా కూడా మీ వెంట ఉంటారు. ఈ సందర్భంగా వచ్చిన పేషెంట్లకు, అలాగే అధికారులకు, అలాగే పెద్దలకు, అధికారులకు అందరికీ నమస్కారం చెప్తూ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
అంటే పేదవారికి మరియు డబ్బు లేని వారికి చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఈ కార్యక్రమాన్ని ఈ సబ్ జైలు ఆధ్వర్యం ద్వారా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళు చేసిన టెస్టులన్నీ చేసుకొని వాళ్ళ ఆరోగ్య పరీక్షలు పరీక్షించుకొని వారికి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ తర్వాత వాళ్ళు వైద్య సహాయం తీసుకోవడానికి చాలా అందుబాటులో ఉంటుందని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ ఈ వైద్య పరీక్షల్ని నిర్వహించుకొని మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు ధన్యవాదాలు. Thank you.
అందరికీ గుడ్ మార్నింగ్. మన గుత్తిలోనే మన దగ్గరకు వచ్చి వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ఈ సదావకాశం మనకు కిమ్స్ హాస్పిటల్ డాక్టర్ గారు రామ్ కుమార్ గారు, మన అడ్వకేట్ మన గంగాధర్, గుత్తి పర్యవేక్షణ మన భాస్కర్ గారు కూడా ప్రతి ప్రోగ్రాంకు రావడం జరుగుతుంది. ఇలా మా జైలు యొక్క దృక్పథం, సేవా దృక్పథం అందరికీ ఉపయోగపడుతుందని జైలు స్టాఫ్ మనందరం కృషితో మీకు ఈ సేవలు అందజేయడం జరుగుతుంది.